ఆంధ్రప్రదేశ్ పూర్వ ముఖ్యమంత్రి మిత్రులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, కేంద్ర మాజీ మంత్రివర్యులు మిత్రులు సుజనా చౌదరి గారు, అలాగే పెద్దలు ప్రముఖ చలనచిత్ర నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు, మన ఈరోజు ఈ యొక్క సన్మాన గ్రహీత మిత్రులు శ్రీ మురళీమోహన్ గారు, వేదిక పైన ఇతర అనేక మంది పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను పెద్దగా ప్రసంగం చేయను, కొంత ఆరోగ్యం కూడా అంటే గత నాలుగు రోజులుగా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత బాగా జలుబు చేసింది. అందువల్ల కొంత కార్యక్రమంలో కూడా పాల్గొగలుగుతానా లేదని నాకు అనుమానంగా ఉండింది. కానీ మురళీమోహన్ గారి మీద ఉన్న ప్రేమ, ఆయన చూసిన ఆయనలో ఉన్నటువంటి ప్రతిభ, దాన్ని తప్పనిసరిగా గుర్తించి కార్యక్రమానికి వెళ్ళాలనే ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చానని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక దశాబ్ద కాలం కూడా సినిమా రంగంలో నటులు నిలదొక్కుకోలేకున్నారు. ఆ పెద్దలు తెలుగు చలనచిత్ర కళామ తల్లికి రెండు నేత్రాలైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, వాళ్ళ విషయం పక్కన పెడితే ప్రస్తుతం మనం చూస్తున్నట్టు యొక్క ఈరోజు మన సన్మాన గ్రహీతలంటే యొక్క మురళీమోహన్ గారు మరి ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఇంకా యువకుడుగా ఆయన సినిమాలో నటిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహం కూడా నటిస్తారని అంటే నమ్మకం కూడా నాకుంది. నాకు అన్నిటికన్నా మురళీమోహన్ గారు నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ. జీవితంలో అందరూ క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణావంతమైన దేశం శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. వారి జీవితం నుంచి మనందరూ ముఖ్యంగా యువతరం నేర్చుకోవాల్సింది క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానం. రెండవది నిజాయితీ. ఆ నిజాయితీకి ఈ ప్రాణం ఇచ్చే యొక్క వ్యక్తిత్వం.
మూడవది, ఎలాంటి పరిస్థితులైనా సరే ఆనందంగా ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా, అపజయాలు ఎదురైనప్పటికీ, లేదా జయంతో పొంగిపోయి అపజయంతో కుంగిపోకుండా దేనినైనా కూడా స్వీకరించగలిగే యొక్క ఆ స్థితిని తీసుకురావడం అవుతుందో అదే వారి ఆరోగ్యానికి ముఖ్యమైన కారణం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా తాను సగటి మనుషులు అనుకునే మురళీమోహన్ గారి మనస్తత్వమే వారిని జీవితంలో ముందుకు నడిపించింది, కాపాడింది, ఉన్నత శిఖరాలకు చేర్చిందని నాకు అనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా ఎవరికైనా జీవితంలో ఉండాల్సింది ఇలాంటి మనస్తత్వమే. మనం చూసుకోవాల్సింది చేరిన ఎత్తులు కాదు, మనం నడక మొదలుపెట్టిన యొక్క లోతుల్లో ఒకసారి ప్రతి ఒక్కరం గుర్తుపెట్టుకుంటే మనం సంతృప్తికరంగా జీవించగలం. తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులకు అభిమానాన్ని సంపాదించుకున్న మురళీమోహన్ గారి నటన ఎంతో సహజంగా ఉండేది. ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన నటిస్తున్నాడు అనిపించడు, సహజంగా పాత్రలో జీవిస్తున్నాడు అనిపించడం అవుతుందో సహజ నటన. అది మనం మురళీమోహన్ గారిలో చూడవచ్చు. ఇంట్లో ఉండే వ్యక్తిలాగా అందరి గుండెల్లో ఆయన నిలిచిపోతాడు. ఈ సినిమా రంగంలో ప్రస్తుతం ఉన్న వాళ్ళకి, రేపు ప్రవేశించే వాళ్ళకి నేను కోరేది ఒకటే, అయ్యా కుటుంబ సభ్యులందరూ వచ్చి సినిమాలు తీసి చూసే విధంగా సినిమాలు తీయండి, సినిమాలు రాయండి, సినిమాలు నటన చేయండి. సకుటుంబ సపరివార సమేతంగా అమ్మ, నాన్న, భార్య, పిల్లలు అందరం కలిసి, ఎవరికి వాళ్ళు వేరువేరుగా చూడడం కాదు, కలిసి సినిమా చూసే పరిస్థితిలో సినిమాలు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఈ మురళీమోహన్ గారి యొక్క ఈ యాభై సంవత్సరాల యొక్క ఈ నటనా జీవితాన్ని మనం వారికి ఇవాళ సత్కరిస్తున్న సమయంలో నేను సినీ రంగానికి ఇచ్చే సలహా ఒకటే, అదే నేను ఇందాక చెప్పినట్టు యొక్క కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, భారతీయ సంస్కృతిని సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీయండి, సినిమాలు నటించండి, డైలాగులు రాయండి. డబుల్ మీనింగ్ ఇచ్చే డైలాగులు అవసరం లేదు, మామూలు డైలాగులతో కూడా సినిమాలు నడుస్తాయి. పాత గుండమ్మ కథ, పాతాళ భైరవి, మాయా బజార్ సినిమాల్లో ఈ అశ్లీల పదాలు లేవు. అలాగే రామోజీరావు గారు తీసిన చాలా సినిమాల్లో మనకి అశ్లీలత కనిపించదు. మురళీమోహన్ గారి సినిమాల్లో కూడా అశ్లీలత కనిపించదు. కుటుంబం అంతా వెళ్ళి సరదాగా సినిమా అంటే వినోదాన్ని ఇచ్చేది, విజ్ఞానాన్ని ఇచ్చేది, ఆనందాన్ని కలిగించేది. ఇతరులతో పంచుకుంటే ఆ ఆనందం చెప్పనలివి కాంది. అలా ఇతరులతో పంచుకోవాలంటే మంచి ప్రమాణాలున్న సినిమాలు తీయాలా. ఈ సందేశాన్ని అందరు కూడా గమనించాలని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను. శ్రీ మురళీమోహన్ గారి ముఖంలో వర్చస్సు ఉంది. ఎనభై సంవత్సరాల వయసు వచ్చినట్టుగా మనకు అనిపించదు. ఆ కళ నటనలో సౌశీల్యం కనిపిస్తుంది. సౌశీల్యం, శీలమే గొప్పది, సౌశీల్యం ఇంకా మంచితనం. నడవడికలో వినయం ప్రతిబింబిస్తుంది. ఆయన అంత పై స్థాయికి వెళ్ళినా, వ్యాపారాలు చేసినా, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో రాణించినా, రాజకీయాల మధ్యలో వెలిగినప్పటికి కూడా ఆయన వ్యక్తిత్వంలో ఆ వినయం మనకందరూ కూడా ప్రతిబింబిస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని తమ జీవితంలో దాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. కుటుంబ సమేతంగా నుంచి ఎందుకు చెప్పానంటే, సినిమాకు వెళితే కాస్త సినిమా మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి. అంతేగాని ఆ సినిమాకి వెళితే సినిమా సగంలోనే అరే బాబు ఎందుకు వచ్చావురా నాయన, ఎప్పుడు అయిపోద్ది సినిమా అనే పరిస్థితి కనిపించకుండా ఉండే సినిమాలు నేటి అవసరాన్ని మీ అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాను. యాభై ఏళ్ల కిందట సినిమా రంగంలో ప్రవేశించినప్పుడు ఎలా ఉండేవాళ్ళు, పూర్ణచంద్రరావు గారు తీసుకెళ్లి సినిమాలో చేర్పించినప్పుడు ఇప్పటికి కూడా అలాగే అదే ముఖ వర్చస్సుతో సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు మురళీమోహన్ గారు. వారికి మొదటి అవకాశం కల్పించిన పూర్ణచంద్రరావు గారు కూడా మనందరికీ ఆదర్శనీయులు. చూడండి, ఆయన యాభై సంవత్సరాలైన సినిమాలో మొదలుపెట్టి యాభై సంవత్సరాల కింద దీనికి అవకాశం ఇచ్చాడంటే ఆయనకి ఎన్ని సంవత్సరాలు మనం తెలుసుకోవచ్చు. అయినా ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. దాకా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చెప్పారు, సంస్కరణలు చాలా అవసరం. ఈ దేశంలో సంస్కరణ పదాన్ని మొదలుపెట్టినట్టు స్వర్గీయ పివి నరసింహరావు గారికి శ్రీ నరేంద్రభాయ్ మోడీ నాయకత్వాన్న ప్రభుత్వం భారతరత్న బిరుదుతో వారిని గౌరవింపజేయడం మనందరికీ కూడా చాలా సంతోషం కలిగిన విషయం. ఆయన బహుభాషా కోవిదుడు. తెలుగువారు గర్వపడేట్టుగా అనేక విధాలైన సంస్కరణ ఆయన ఆ రోజు తీసుకొచ్చాడు. సంస్కరణ లేకపోతే దేశం ఈ ఈ స్థాయిలో వెళ్ళుండేది కాదు. మన ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట చెప్పారు, రిఫార్మ్, పర్ఫామ్ అండ్ ట్రాన్స్ఫార్మ్ అని. Transformation of the nation for a betterment of the people. ప్రజల జీవితంలో అంతిమంగా సంతోషం రావాలి. ఆ సంతోషం రావాలంటే ముందు పేదరికం పోవాలి. పేదరికం పోవాలంటే అవినీతికి తావులేని, ఆలస్యానికి అవకాశం లేని, అత్యాచారానికి చోటు లేనంటే మంచి పరిపాలన కావాలా. దాన్ని మన పెద్దవాళ్ళు రామరాజ్యం అన్నారు. ఈ మధ్య మనం అందరం కూడా అయోధ్యలో రామ మందిర పునర్నిర్మాణ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అయ్యాం. రాముడు మత పురుషుడు కాదు, ఆయన ఒక ఆదర్శ పురుషుడు, సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, ఏకపత్నివ్రతుడు. అలాంటి మహనీయుని యొక్క జీవితాన్ని మనందరం పాటించవలసి ఉంది. రామనామమే, రామని రాముని యొక్క జీవితమే మనందరికీ ఆదర్శం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు తీసుకురావడం ఫలితమే ఇవాళ హైదరాబాద్ నగరం ఇంత స్థాయికి అంతర్జాతీయంగా ఒక పేరు ప్రఖ్యాతులుగాంచే ఒక గొప్ప టెక్నాలజీ హబ్గా, ఫైనాన్షియల్ హబ్గా, ఇండస్ట్రియల్ హబ్గా, మనకి ఇంకా ఇతర రకాలైన కేంద్రంగా తయారైందంటే ఆ రోజుల్లో వారు తీసుకున్న చొరవ దానికి ప్రధాన కారణం అని చెప్పని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. దేశంలో ప్రతి వ్యక్తికి కొన్ని నమ్మకాలు ఉండాలి. ఆ నమ్మకాలకు జీవితాంతం కట్టుబడి ఉండాలి. ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారితో పాటు అంతకుముందు స్వర్గీయ లాల్ కృష్ణ అద్వానీ గారికి కూడా భారతరత్న ప్రకటించారు. ఆయన అందరికీ మాకు జీవితంలో జీవితంలో ఎలా నడుచుకోవాలని చూపించినట్టు ఒక మహనీయుడు శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు. నాకు కానీ ప్రధానమంత్రికి కానీ ఇంకా అనేక మందికి. అలాంటి మహనీయుడికి ఈ దేశంలో రైతుల కోసం, రైతు కూలీల కోసం మొదటి నుంచి పరితపించినటువంటి మహానుభావుడు మరొకరు చౌదరి చరణ్ సింగ్ గారు. వ్యవసాయ రంగంలో పితామహుడిగా పేరుగాంచినటువంటి ఎంఎస్ స్వామినాథన్ గారు. దళిత బడుగు వర్గాలకు ప్రతినిధిగా ఆ రోజుల్లో చాలా సామాన్య పేద కుటుంబంలో వచ్చి ముఖ్యమంత్రిగా అయినట్టు కర్పూరి ఠాకూర్ గారు. ఇలా అనేక మందిని భారతరత్న వరించింది. అంటే భారతరత్నం అంటే భారతదేశంలో రత్నం లాంటి వాళ్ళని, వాళ్ళు సహజమైన రత్నాలు. ప్రభుత్వం తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించింది. ఇవాళ మనం మురళీమోహన్ గారికి కూడా సన్మానం ఎందుకు చేస్తున్నామంటే ప్రతిభను ప్రోత్సహించడం మన యొక్క కర్తవ్యం. ప్రతిభను ప్రతిభను మెరిట్ని ప్రోత్సహించడం సమాజం యొక్క కర్తవ్యం. అది కేవలం రాజులు, ప్రధానమంత్రుల కర్తవ్యం కాదు, ముఖ్యమంత్రుల కర్తవ్యం కాదు, మన అందరి యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్యంలో భాగంగా మనందరం కలిసి శ్రీ మురళీమోహన్ గారిని ఇవాళ సన్మానించుకుంటున్నాం. చాలా సంతోషం మురళీమోహన్ గారు, మీకు భగవంతుడు మరింత ఆయువును, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని గురించి నేను మాట్లాడినా అది కష్టపడితే వచ్చేది. ఆరోగ్యాన్ని అందించాలని, మీరు ఎలాగూ ఎప్పుడు ఇలాగే నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కొన్ని విలువలతో సాంప్రదాయమైన సినిమాలు తీస్తూ ఉండాలి, నటిస్తూ ఉండాలని కోరుకుంటూ మీకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. నమస్కారం. జై హింద్.